సాగిలపడి స్తుతి గీతములతో ఆరాధించే భాగ్యం దయచేసిన తండ్రి స్తోత్రం. చిన్న ప్రభావ ఆరాధించే నిమిత్తం ప్రభావ మీ లేఖనాల నుండి కొన్ని బాగా ధ్యానం చేయగా మీ ద్వారా అభిషేకించి వాడుకోనండి. తోటి నోరై ఉండండి, బోరగా ఉండండి. మేము మాసం మీ వాక్యం విడుదల చేసి ఆరాధిక మమ్మల్ని సిద్ధపరచు మీకు అర్పించుకుంటూ ప్రతి వారందరినీ స్తోత్రాలు తెలుసుకే వారందరి వారిని క్షేమకరంగా తీసుకురండి. మా ప్రభు మా రక్షణ యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను.
ప్రభునామంలో మీకు అందరికీ వందనములు. ఉదయకాల సమయంలో ప్రభుని ఆరాధించే దాని కొరకు యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనాన్ని కలిసి చదువుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనం. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచేటట్టుకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12, 13 వచనములను కలిసి చదువుకుందాం. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12, 13 వచనములు కలిసి చదువుకుందాం. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడును శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును. గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ప్రేమ పూర్ణుడా, అత్యంత కృప కలిగిన మా రాజా, మా రక్షక, మీ గణనీయమైన శ్రేష్టమైన నామం కొరకై వందనములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వస్తున్నాయి. ప్రభువా, మేము మిమ్మల్ని ఏర్పరచుకోలేదు, కానీ మీరే మమ్మల్ని ఏర్పరచుకున్నారు. మీ ఏర్పాటులో ఉన్న ఆధిక్యతను గుర్తించినటువంటి వారమై ప్రభువా మిమ్మల్ని సేవించినట్లుగా మీ ప్రజలమైన మాతో మాట్లాడుతూ రమ్మని మీ సన్నిధిలో బ్రతిమలాడుకుంటూ వస్తున్నాం.
తెరవడిన ఆకాశం మా మధ్య నుంచుము. సింహాసనాసీనుడైన మా ప్రభువుని మా కనులారా చూచినట్లుగా, అలంకరింపబడిన మా రాజుని స్తుతించినట్లుగా ఈ గడియలో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయమని కోరుకుంటూ వస్తున్నాను. ప్రభా, నిలబడని దాసుడు ఒట్టివాడు, మాట మందం కలిగినటువంటి వాడు, విమోచింపబడిన మీ ప్రజల ముందు నిలబడడానికి ఏ విధమైన అర్హత కానీ యోగ్యత కానీ లేనటువంటి వాడు, కేవలము నిష్ప్రయోజకుడు. దయతో నీ దాసుని యొక్క నిష్ప్రయోజకత్వం ఎన్నికలోనికి తేక నీ ప్రజల యందు మీకున్న దయను కనబరుస్తురమ్మని, మీరే ప్రభా మీ లేఖన భాగమును విరిచి వడ్డించి ప్రభు మిమ్మల్ని ఆరాధించే దాని కొరకైన కృపను అనుగ్రహిస్తురమ్మని, శత్రు కార్యములు లయపరుస్తూ మీ కృపను కోరుకుంటూ ఈ సమయమును క్షేమకరంగా లాభదాయకంగా చేయమని క్రీస్తు యేసు నమ్మక నామం పేరిట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. యోవేలు అనే మాటకు అర్థం ఏంటంటే యెహోవాయే దేవుడు. యోవేలు అనే మాటకు అర్థం యెహోవాయే దేవుడు. దేవుడు అనేటువంటి యెహోవా ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి ఇక్కడ ఒక ఆహ్వానాన్ని ఆయన ఇస్తున్నట్లుగా మనం గుర్తిస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. 2వ అధ్యాయము 12వ వచనంలో అక్కడ రాయబడిన మాట ఏంటంటే ఇప్పుడైనను, ఇప్పుడైనను. ఈ మాటను చాలా జాగ్రత్తగా మన జీవితంలో గమనించాలి. కాబట్టి ఏం జరిగింది, ముందు ఏం జరిగింది, తర్వాత ఏం జరగబోతుంది అనే విషయాన్ని మనం యోవేలు ద్వారా మనం తెలుసుకోవాలంటే ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం నుంచి మనం చూసుకుంటూ వస్తే ఈ 11వ వచనం వరకు కూడా ఇశ్రాయేలు ప్రజల మీద దేవుడు ఎటువంటి శిక్షను విధిస్తూ ఉన్నాడో జ్ఞాపకం చేయబడుతూ వచ్చింది. ఈ 12వ వచనం దగ్గరకు వచ్చేసరికి దేవుడే ఆ మనుష్యులు ఇక మారటం లేదు, వారి జీవితాల్లో మార్పు లేదు అని గ్రహించిన దేవుడు ఆయనే ఆ ప్రజలకు ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నాడు. చాలాసార్లు మన నిత్య జీవితంలో మనకు కూడా కొన్ని విషయాలు అర్థం కావు. ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి మనం మనం అప్పగించుకుంటాం. దాని ద్వారా ఎంతో కీడు, ఎంతో నష్టం మన జీవితంలో కొని తెచ్చుకుంటాం. అయినప్పటికీ మన తప్పిదాన్ని మనం తెలుసుకోలేం, తిరిగి సరి చేసుకోలేం. అయితే ఇక్కడ దేవుడు ఏం చేశాడంటే ఆ ప్రజలు ఎట్లాంటి పరిస్థితులు గుండా వెళ్ళంటే అక్కడ రాయబడుతూ వచ్చింది, నైవేద్యము దేవుని యొక్క మందిరంలోకి రాకుండా నిలిచిపోయింది అని మాట రాయబడుతూ వచ్చింది. అంటే ఎటువంటి కరువు పరిస్థితులు వారి జీవితాల్లో ఉన్నాయంటే కనీసం పంటలు కూడా పండనంత, కనీసం వారికి ఆహారం కూడా దొరకనంత కాఠిన్యమైనటువంటి పరిస్థితులు వారి జీవితాల్లో తీసుకురాబడుతూ వచ్చాయి. న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూసినట్లయితే అక్కడ రాయబడుతూ వచ్చిన మాట ఏంటంటే ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో మిక్కిలి హీనదశకు వారు తీసుకురాబడుతూ వచ్చారు అనే మాట రాయబడుతూ వచ్చింది. ఆ స్థితికి వచ్చినా సరే ఆ ప్రజల్లో ఏం రాలేదంటే మార్పు రాలేదు.
ఈనాడు క్రైస్తవ సమాజంలో, క్రైస్తవ సంఘంలో, క్రైస్తవ కుటుంబాల్లో కూడా దేవుడు ఎన్నో విధాలుగా వారిని సమకూర్చేదాని కొరకై ఆయన ప్రేమ బాహువును చాచి ఆయన పిలుస్తూ ఉండగా నేటికి అనేక మంది ఈ కఠినమైన దుస్థితిలో ఉండిపోతున్నారు, ఆధ్యాత్మికమైనటువంటి నష్టంలోనే ఉండిపోతున్నారు, తిరిగి రానటువంటి పరిస్థితుల్లో ఉండిపోతున్నారు. ఇటువంటి మనుషులకు దేవుడు దయామయుడైన దేవుడు అక్కడ రాయబడుతూ వచ్చింది, అత్యంత కృప కలిగిన వాడు. అత్యంత ఎంత అంటే ఇంకా దానికి చెప్పలేనంత. అత్యంత కృప అనే మాటకి అర్థం ఏంటంటే ఇక ఆ కృపను మనం చెప్పలేం. కృప అంటేనే ఏ మనుషుడైతే దానికి అర్హుడు కాడో అట్లాంటి వ్యక్తి మీద చూపించేది కృప అయితే, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో దేవుడు జ్ఞాపకం చేస్తుంది అత్యంత కృప. ఆ కృప ఎంత అంటే ఇక దాన్ని కొలవడానికి కొలమానం లేదు అని చెప్పచ్చు. అంత కృప కలిగిన దేవుడు ఆయన ప్రేమపూర్వకంగా పిలుస్తూ ఈ మాట అంటాడు, మనఃపూర్వకముగా. చాలాసార్లు తిరుగుతాం, తిరగడం అనేది మానవ జీవితంలో చాలా సహజం. ఒకేసారి తీసుకుంటాం, చిన్న చిన్న టర్న్లు తీసుకుని ఆ టర్నింగ్లో ఆ టర్నింగ్లో తిరుగుతాం, కానీ ఫుల్ టర్న్ అనేది మన జీవితంలో ఉండదు. కాబట్టి ఇక్కడ దేవుడు కోరుతున్న మాట ఏంటంటే మనఃపూర్వకముగా, ఇప్పుడైనా మనఃపూర్వకంగా తిరగండి. ఇది మన జీవితంలో దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆయన అట్లాంటి వాడట, ఆయన కరుణ వాత్సల్యత కలిగినటువంటి వాడు. వాత్సల్యము అనే మాటకు అర్థం ఏంటంటే వత్స అంటే బిడ్డ. ఒక బిడ్డ మీద తల్లిదండ్రులకు ఎటువంటి ప్రేమ ఉంటుందో అటువంటి ప్రేమ కలిగిన దేవుడు, వాత్సల్యము కలిగిన దేవుడు ఈనాడు నిన్ను నన్ను సమకూర్చేదాని కొరకు ఆయన తిరిగి పిలుస్తూ ఉన్నాడు. ఆయన పిలుస్తూ ఉన్నాడు. ప్రభును ఆరాధించడానికి వచ్చిన మన జీవితంలో ఎటువంటి ఆత్మీయమైనటువంటి నష్టంలో, ఎటువంటి ఆత్మీయమైనటువంటి వెనుకబడితనంలో మనం ఉన్నామో జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క ప్రేమ స్వరాన్ని గుర్తించి తిరిగి ఆయన యొద్దకు రాగలుగుతాం. ఆయన ప్రేమను గుర్తించగలుగుతాం. ఆయన ప్రేమకు చెల్లించవలసిన స్తుతిని ఆయన సన్నిధిలో మనము చెల్లించగలుగుతాం. అందుకని ఈ సంవత్సరము సంఘానికి వాగ్దానం చేస్తూ ఈ మాటను ప్రభు మనకు జ్ఞాపకం చేస్తూ వచ్చారు, నేను మిమ్మను ఏర్పరచుకుంటుని. ఏర్పరచుకున్న దేవుడు ఏదో కాకతాళీయంగా జరిగింది కాదు, ఇది అనుకోకుండా జరిగింది కాదు. జగత్ పునాది వేయబడకముందు ఈ రక్షకుడు నిన్ను ప్రేమిస్తూ వచ్చాడు. భూమికి పునాదులు వేయబడకముందే ఆయన ఏర్పాటులో నీవు ఉంటూ వచ్చావు. అటువంటి ఏర్పాటు నుంచి వైదొలిగిపోతూ ఉంటే ఆ సృష్టికర్త అయిన దేవుడు నీ నష్టాన్ని, నీ పడిపోయిన పరిస్థితిని, నీ లేమిని, నీ దారిద్ర్యాన్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు ఈ భూమి మీదకి నీకంటే దరిద్రుడిగా ఆయన ఉండడానికి ఇష్టపడుతూ వచ్చాడు. అసహ్యకరమైనటువంటి నీ జీవితానికి సాదృశ్యముగా ఆయనే మనుషులు చూడనోళ్ళవాడిగా చేయబడుతూ వచ్చాడు. తన రూపాన్ని, తన సొగసును కోల్పోయి తన రూపాన్ని నీకు నాకు ఇవ్వడానికి ఇష్టపడుతూ వచ్చాడు. ఇంతగా చేసిన ఈ ప్రభు ఇప్పుడు ఈ ప్రజలను ఉద్దేశించి ఆయన చెప్తున్నాడు, ఇప్పుడైనను మనఃపూర్వకముగా తిరగండి.
కాబట్టి ఒక్కసారి మనఃపూర్వకంగా తిరగడం అనేది క్రైస్తవ జీవితంలో ఆరంభమైతే ఆ ప్రేమ, ఆ అనురాగము, ఆ వాత్సల్యత ఎట్లా ఉంటుందంటే ఇంక ఎవ్వరూ విడతీయలేరు, ఇంకెవరూ విడతీయలేరు. ఇలాంటి బంధం కావాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ఎందుకు వారి జీవితంలో కరువు వచ్చింది, ఎందుకు వారి జీవితంలో నష్టం వచ్చింది, ఎందుకు ఇట్లా జరిగింది అంటే రెండు చూద్దాం. యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనము, 12, 13 వచనాలు.
నీవు వెళ్ళి ఉత్తర దిక్కున ఈ మాటలు ప్రకటింపుము.
ప్రకటింపము,
ద్రోహిణి వగు ఇశ్రాయేలు, తిరిగి రమ్ము.
తిరిగి రమ్ము, ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. నీ మీద నా కోపము పడనీయను. నేను కృపగలవాడను కనుక నేను ఎల్లప్పుడూ కోపించువాడను కాను. ఇదే యెహోవా వాక్కు. నీ దేవుడైన యెహోవా మీద తిరుగుబాటు చేయుచు నా మాటను అంగీకరింపక.
కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటుంటే రెండు విషయాలు వారి జీవితంలో ఉంటూ వచ్చాయి. ఒకటి దేవుని మీద తిరుగుబాటు, రెండవది ఆయన మాట వినకపోవడం. కాబట్టి ఇట్లాంటి పాపాన్ని దేవుడు దేనితో సాదృశ్యంగా చూశాడు అంటే చూడండి 20 వచనం, 3వ అధ్యాయము 20 వచనం.
అయినను స్త్రీ తన పురుషునికి విశ్వాసఘాతకురాలగునట్లుగా ఇశ్రాయేలు వంశస్థులారా, నిశ్చయంగా మీరును నాకు విశ్వాసఘాతకులైతిరి. ఇదే యెహోవా వాక్కు.
కాబట్టి దేవుని మీద తిరుగుబాటు చేసే మనుషులు, దేవుని మాట వినలేని మనుషులను ఎవరితో దేవుడు పోలుస్తున్నాడు అంటే, ఒక స్త్రీ తన పురుషునికి విశ్వాసఘాతకురాలుగా ఎంచబడితే అది ఎంత దౌర్భాగ్యకరమైన స్థితో దేవుడు ఇదే విషయాన్ని ఇశ్రాయేలు ప్రజల పక్షంగా జ్ఞాపకం చేసుకుని ఆయన దుఃఖిస్తూ ఉన్నాడు. యిర్మీయా అనే మాటకు అర్థం ఏంటంటే దేవుడే ఘనపరుస్తాడు, దేవుడే తప్పిస్తాడు అనేది అర్థం. కాబట్టి ఘనపరచాలనుకుంటున్న దేవుడు నీచమైన స్థితిలో, ద్రోహిణి యొక్క స్థితిలో, పడిపోయిన స్థితిలో, తిరుగుబాటు చేసే స్థితిలో, దేవుని యొక్క మాట వినని స్థితిలో ఉన్నటువంటి మనుషులకు ఇస్తున్న ఆహ్వానం ఎంత గొప్పది. నా కోపము నీ మీద పడనీయను. ఎంతో కోపం, ఎంతో తీక్షణమైన కోపం అయినా కూడా దాన్ని అంతటిని అణుచుకొని అత్యంత కృప కలిగిన దేవుడు మనుషులకి ఇస్తున్న ఆహ్వానం ఎంత గొప్పది. నా కోపము నీ మీద పడనీయను. ఇంత ప్రేమగా, ఇంత మధురముగా, లోపల అగ్నిపర్వతంలో బ్రద్దలయ్యేంత కోపము నడుస్తూ ఉంది. ఒక పురుషుడికి తన యొక్క జీవితంలో, వైవాహిక జీవితంలో ఎప్పుడు తీక్షణమైన కోపం వస్తుందంటే అన్నిటికంటే ఈ విషయంలో తీక్షణమైన కోపం వస్తుంది. విశ్వాసఘాతకురాలైన భార్య విషయంలో ఏ పురుషుడు సహించలేడు. నా బాల్యం నుంచి నేను ప్రభువుని ఎరక్కపోయినప్పుడు కూడా నేను ఇలాంటి విషయాలన్నింటినీ ఎక్కువగా చూస్తూ ఉండేవాడిని. కారణం ఏంటంటే నాకు 10 ఏళ్ల వయసు నుంచి 90 ఏళ్ల వయసున్న ముసలోళ్ళతో బాగా స్నేహం, పెద్దవాళ్ళతో ఎక్కువగా స్నేహంగా ఉండేవాడిని.
కాబట్టి ఈ యొక్క పరిస్థితులు ఎలా ఉంటాయి అనే విషయాలన్నీ చిన్నతనంలో బాగా అవగతమయ్యాయి. మంచి చెడ్లన్నీ మాట్లాడుకుంటూ ఉండేవారు. ఇప్పుడు ప్రభువుని ఎరిగాక వాటన్నిటికంటే, వారు చెప్పిన నీతి సూత్రాల కంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఉన్నటువంటి ఈ సత్యము, కుటుంబ వ్యవస్థను గురించి దేవుడు తెలియజేసినటువంటి సత్యము మరెక్కడా లేదు. కాబట్టి వయసులో చిన్నవాడినైనా దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుని వాక్కును బట్టి ఇటు జ్ఞానంలో ప్రభువును తీసుకొస్తూ వచ్చాడు. కాబట్టి ఈ విషయంలో పురుషుడు సహించలేడు, స్త్రీ అయినా సహిస్తుంది. సర్లే తిరిగి తిరిగి వస్తే కొన్ని చేర్చుకుందాంలే అనే మనసు ఉంటుంది. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, స్త్రీ ఎట్లాగైతే విశ్వాసఘాతకురాలైతే పురుషుడికి ఎంత కోపం వస్తుందో అంత కోపము నాకు మీ మీద ఉంది. ఆయన కూడా ఆయన ఏమంటున్నాడంటే, నా కోపం నీ మీద పడనీయను. ఎంతగా ప్రభు తను తాను అంచుకుంటూ వచ్చాడు. కాబట్టి ఇట్లాంటి ఈ జీవితం కలిగినటువంటి మనుషులు ఎడ్ల ప్రభు అంటున్నాడు, ఇప్పుడైనను మనఃపూర్వకముగా తిరగండి. ఈ ఆహ్వానం ఎంత గొప్పది. కాబట్టి పడినటువంటి స్థితిలో ఉన్నటువంటి మనుషుల్ని తిరిగి ఆహ్వానించే దాని కొరకు దేవుడు చూపుతున్న కరుణ ఎంత గొప్పది. చూడండి, యిర్మీయా గ్రంథం 16వ అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే యిర్మీయాకి దేవుడు ఒక మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. యిర్మీయా గారికి ఒకసారి చూడండి, 16వ అధ్యాయము ప్రారంభ వచనము.
మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఈ స్థలమందు నీకు కుమారులైనను కుమార్తెలైనను పుట్టకుండునట్లు నీవు వివాహము చేసుకొనకూడదు.
కాబట్టి యిర్మీయా గారికి చాలా స్పష్టంగా చెప్తున్న మాట ఏంటంటే, ఈ ప్రజల యొక్క దౌర్భాగ్య స్థితిని బట్టి ఇప్పుడు నువ్వేం చేస్తావంటే నీకు ఈ స్థానంలో కుమారులు కానీ కుమార్తెలు కానీ ఉండకూడదు. యిర్మీయా ప్రవక్త ఇశ్రాయేలు ప్రజల కొరకు ఎన్నో పాటలు పడుతూ వచ్చారు. ఆయన ఎన్నో అపనిందలు, ఆయన్ని మనుషులు ఎవరు ఇష్టపడేవారు కాదు. ఆయనకి చివరికి ఎవరి పేరు పెట్టారంటే విలపించే ప్రవక్త, ఏడ్చే ప్రవక్త అని పేరు పెట్టారు. ఆయన దేవుడి యొద్ద అలాగే కన్నీరు నిడుస్తూ వచ్చాడు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజల గురించి కన్నీరు కారుస్తూ వచ్చినటువంటి యిర్మీయా గారిని దేవుడు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు, అయ్యా నువ్వు పెండ్లి చేసుకోకు, ఇక్కడ ఉన్న మనుషులు ఎట్లా ఉన్నారు. యిర్మీయా గ్రంథము క్రీస్తు పూర్వం 580 ఆ ప్రాంతంలో జరుగుతూ వచ్చింది. అట్లాగే హోషేయ గ్రంథానికి వచ్చేసరికి హోషేయని అంటాడు, నువ్వు వెళ్ళి గోమెరుని పెండ్లి చేసుకో అంటాడు. వీళ్ళిద్దరికీ వ్యత్యాసం మనం చూస్తూ వచ్చినప్పుడు ఎందుకు యిర్మీయాను వద్దన్నారు, ఎందుకు హోషేయ గారిని చేసుకోమన్నాడు అంటే, హోషేయ చేసుకుంది కన్యకను కాదు. హోషేయ గారు ఒక వేశ్యని పెండ్లి చేసుకోవాల్సి వచ్చింది దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా. కాబట్టి ఆమె ఎంత విశ్వాసఘాతకురాలంటే ప్రతిసారి ఆయన పోయి తీసుకురావాల్సి వచ్చింది. ఇప్పుడు హోషేయ గారిని అడిగితే చెప్తాడు ఆయన, అయ్యా దేవుని ప్రజలు మాటి మాటికి ఇలా వెళ్ళిపోతే దేవుని మనసు ఎలా ఉంటుందంటో అంటే, హోషేయ అంటాడు, నా భార్య ఎట్లా వెళ్ళిపోయినప్పుడు నాకు ఎంత బాధ కలిగిందో, ఎందుకంటే అధికమైన బాధ నీకు కలిగి ఉంటుంది ప్రభా.
కాబట్టి దేవుని యొక్క తీక్షణమైన కోపము ప్రజల మీద ఉంటూ వచ్చినప్పటికీ అత్యంత కృప కలిగిన దేవుడు ఆ ప్రజలతో అంటున్నాడు, నా కోపము మీ మీద నేను పడనీయను. సమకూర్చుకున్న ఉద్దేశం కలిగి ప్రభు తన ప్రజలకు ఇచ్చిన ఆహ్వానం అది. విలాప వాక్యంలో ఒక మాట చూసుకున్నట్లయితే దేవుని వాక్యంలో ఈ మాట మనం చదువుకుందాం. 3వ అధ్యాయము 40వ వచనము. విలాప వాక్యములు 3వ అధ్యాయము 40వ వచనం. మన మార్గములను పరిశోధించి తెలుసుకొని మనము యెహోవా తట్టు తిరుగుదుము.
పరిశోధించి మనము
కాబట్టి దేవుని తట్టు ఎట్లా తిరగాలి అంటే, మొట్టమొదట మన ఆత్మీయ జీవితంలో మన మార్గాలు ఎట్లా ఉన్నాయి, దేవుని కొరకు నేను కొనసాగిపోతున్న మార్గం ఎట్లా ఉంది, నేను సరైన మార్గంలో రుజువు మార్గంలోనే ప్రయాణం చేస్తున్నానా, దైవికమైన మార్గంలోనే ప్రభు కొరకు కొనసాగిపోతున్నానా? ఈ ప్రశ్న ప్రతినిత్యం మన జీవితంలో మనం వేసుకోవాల్సిన వారమై ఉంటూ వచ్చాం. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న. కాబట్టి ఆయన అంటున్నాడు, మనము మన మార్గములను పరిశోధించి, మన మార్గం మనకు తెలుసు అంటారా, తెలియదు అంటారా? దానికి పరిశీలన అవసరం అంటారా? దేవుని వాక్యం అంటుంది, ఒకని ఎదుట సరి అయినదిగా కనపడు మార్గము కలదు, తుదికి అది ఎక్కడ తీసుకుపోతుంది? మరణానికి తీసుకుపోతుంది. నీ దృష్టిలో నీవు ఎంచుకున్న మార్గము, నువ్వు చేస్తున్న ప్రయాణం సరైనదిగా కనపడొచ్చు. అయితే దేవుని వాక్యం హెచ్చరిక చేస్తూ ఉంది, ఏమనంటే పరిశోధించుకో, ఎట్లా ఉందో నీ నడక. ఇశ్రాయేలు ప్రజల యొక్క నడక దేవుని దృష్టికి విపరీతంగా ఉంటూ వచ్చింది. ఈ నడక విషయమై ప్రభు ఎంతో మనస్సులో ఆయన ఎంతో గుచ్చబడ్డాడు, ఆయన ఎంతో వ్యధను అనుభవిస్తూ వచ్చాడు. ఆయన ఇప్పటికీ నీ దానంతట అణుచుకుని అంటున్నాడు, నా కోపము నీ మీద పడనీయను. ఇంతగా ప్రభు మన ఎడల తన యొక్క కృపను, తన యొక్క దీర్ఘశాంతమును చూపిస్తూ ఉంటే ప్రభు వైపు ఎట్లా తిరగాలి? ప్రభు అంటున్నాడు, ఇప్పుడైనను మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. కాబట్టి క్రైస్తవ యాత్రా జీవితంలో మనఃపూర్వకమైనది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. ఒక మనిషి ఏదైనా ఒక మాట మాట్లాడాలంటే దానికి ప్రధానమైన అంశం ఏంటి? హృదయము నిండిన దాన్ని బట్టి ఏం చేస్తుంది? నోరు మాట్లాడుతుంది. కాబట్టి మన మాట, మన ప్రవర్తన, మన సంగతులకి మూల కేంద్రం ఏంటంటే హృదయం. ఒక మనిషి యొక్క నడక, నడత ఎక్కడ స్థిరపరచబడుతుంది? హృదయంలో స్థిరపరచబడుతుంది. ఇటువంటి హృదయాన్ని ప్రభు అంటున్నాడు, ప్రభు తట్టు తిప్పు, ప్రభు తట్టు తిప్పు, లోకం తట్టు కాదు. లోకంలో ఉన్నటువంటి ఆకర్షణలు, లోకంలో ఉన్న సంగతులు చాలా బాగుంటాయి వినడానికి, చెప్పుకోవడానికి, అనుభవించడానికి. కానీ దాని ఫలితము భయంకరమైన నరకాగ్నిగుండం. కాబట్టి మన ఆత్మీయమైన జీవితంలో ఎట్లా ప్రభుతో మన సంబంధం ఉంది? మనకున్న సంబంధము మనఃపూర్వకమైనటువంటిదేనా? దేవుని పూర్ణ హృదయంతో నీవు సేవించుచున్నావా? నేను సేవించుచున్నానా? మనము సేవించుచున్నామా? ఈ ప్రశ్న మన జీవితంలో వేసుకుంటే ఖచ్చితంగా ప్రభువుని హృదయపూర్వకంగా ఆరాధించగలుగుతాం. అందుకని ఇక్కడ 5వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఒక మాట జ్ఞాపకం చేయబడుతూ వచ్చింది. విలాప వాక్యములు 5వ అధ్యాయము 21, 22 వచనాలు. యెహోవా, నీవు మమ్మును నీ తట్టు త్రిప్పిన ఎడల మేము తిరిగెదము, మా పూర్వస్థితి మరలా మాకు కలుగుజేయుము. నీవు మమ్మల్ని బొత్తిగా విసర్జించి ఉన్నావు, నీ మహోగ్రత మా మీద వచ్చింది. కారణం ఏంటంటే దేవుడిచ్చినటువంటి అవకాశాలని ఆ ప్రజలు విడనాడారు. కాబట్టి ఇప్పుడు ఆయన తిరిగి రమ్మని, కాబట్టి ఆయన ఆహ్వానించాల్సి వస్తుంది. ఈ ప్రజలు వేడుకుంటూ ఉన్నారు, నీ తట్టు త్రిప్పు, మేము తిరుగుతాం. ప్రభు అంటున్నాడు మనఃపూర్వకంగా తిరుగు. ఆయన ఆల్రెడీ తిప్పాడు. తిరుగు అంటున్నాడంటే ఇక్కడ కాన్వర్జేషన్ మనం బాగా గుర్తించాలి. వాళ్ళు ఏమంటున్నారు? నీ తట్టు త్రిప్పుము, మేము తిరిగేదము. అక్కడ దేవుడు ఆహ్వానం చేస్తానంటున్నాడు, తిరుగు అంటే ఆయన ఆల్రెడీ వాళ్ళ తట్టు తిరిగాడు. ప్రభు అప్పటికే వారి వైపు తిరిగాడు. తిరిగినటువంటి ప్రభు ఇప్పుడు ఆహ్వానిస్తున్నాడు, మామూలుగా తిరగకూడదు. ఇప్పుడు నువ్వు ఎట్లా తిరగాలి? మనఃపూర్వకంగా తిరగాలి. కాబట్టి వాళ్ళు అడుగుతున్నారు, మా పూర్వస్థితి మాకు కలుగు చేయి. అయితే యోవేలు గ్రంథంలో మనం చూద్దాం, దేవుడు తన వాగ్దానం ద్వారా ఆ ప్రజలకు ఏం జ్ఞాపకం చేశారో యోవేలు గ్రంథంలో మనం చూద్దాం రండి. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 21 నుంచి చదువుకుందాం.
దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము. యెహోవా గొప్ప కార్యములు చేసెను. పశువులారా, భయపడకుడి.
భయపడకుడి, మొలుచును, ఫలించును,
గడ్డి బీళ్ళలో పచ్చిక మొలుచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్టును ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును. సీయోను జనులారా, ఉత్సహించి మీ దేవుడైన యెహోవాయందు సంతోషించుడి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును. వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును.
కొట్లు ధాన్యముతో నిండును,
కొత్త ద్రాక్షరసమును కొత్త తైలమును వానములకు పైగా పొర్లిపారును. మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును.
కాబట్టి ఇక్కడ దేవుడు ఆయన ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. అక్కడ ఈ విలాప వాక్యాల్లో 5వ అధ్యాయంలో ప్రజలు అడుగుతారు, మా పూర్వస్థితి మాకు కలుగుజేయి ప్రభువా అని అడుగుతుంటే, ఇక్కడ యోవేలు గ్రంథంలో ప్రభువే వాళ్ళతో చెప్తున్నాడు, ఏదైతే నష్టము నీ జీవితంలో సంభవిస్తూ వచ్చిందో దాన్ని అంతటినీ మరలా నేనేం చేస్తాను? తిరిగి సమకూరుస్తాను, నష్టమునంతటినీ సమకూరుస్తాను. దీనికి నువ్వు చేయాల్సిన పని ఒక్కటే, ఏంటది? మనఃపూర్వకముగా నీ దేవుని తట్టు తిరుగు. ఎంత గొప్ప ఆహ్వానం ఇది. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మనం చూసినట్లయితే ఎవరి గురించి రాయబడిన మాట బత్షెబాను గురించి రాయబడుతూ వచ్చింది. ఆమెను గురించి మాట్లాడుతూ పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాట జ్ఞాపకం చేస్తాడు. రండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయము 6వ వచనాన్ని చివరి భాగాన్ని మనం చూద్దాం. ఊరియా భార్యగా నుండిన ఆమె యందు దావీదు సొలొమోనును, ఆమె ఊరియాకు భార్య, దావీదుకు భార్య. ఊరియా చనిపోయాడు, తీసుకొచ్చాడు, ఆయన పెండ్లి చేసుకున్నాడు. అయినా కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఏమని రాస్తాడంటే ఊరియా భార్య యందు. ఆయన చనిపోయి చాలా కాలమైంది, వారిద్దరి యొక్క జీవనము చాలా కాలం కొనసాగింది, వారు వైవాహిక జీవిత ఆనందాన్ని అనుభవించారు. అయినా కూడా చివరికి అక్కడ రాయబడిన మాట ఏంటంటే ఊరియా భార్య. ఈనాడు దేవుని పిల్లలమని చెప్పుకుంటున్నారు. సంఘంలో నుండి లోకంలో కలిసిపోయిన అనేక మంది ఉన్నారు. వాళ్ళ గురించి ఏమని చెప్తున్నారంటే దేవుని పిల్లలు అని చెప్తున్నారు. లోకంలో, పాపంలో, భ్రష్టత్వంలో దేవుడు విడిచిపెట్టి బ్రతుకుతున్న మనుషులు కూడా ఇప్పటికేమంటారంటే, ఒకసారి ప్రభు దగ్గరకు వచ్చి వెళ్ళిపోయారు కదా, కాబట్టి ఏమంటే వాళ్ళు దేవుని పిల్లలేనండి అని చెప్పేసి. చిరకాలమైన అపకీర్తి ఎవరు తీసుకురాబడుతుంది? ఎప్పుడో చనిపోయినటువంటి ఊరియాకి బత్షెబాకి ఏమి సంబంధం? కానీ కొన్ని వందల సంవత్సరాలు అయిపోయినా ఈ మాట ఇక్కడ ఏమని రాయబడుతుందంటే ఊరియా భార్య అనే మాట రాయబడుతుంది. నువ్వు క్రీస్తు కొరకు ప్రదానం చేయబడినటువంటి మనుష్యుడు కాబట్టి క్రీస్తు యొక్క సంఘముగా, కన్యకగా ప్రభు కొరకు ప్రతిష్ఠించబడినటువంటి జీవితం నీది. నీ ఆత్మీయ జీవితంలో నువ్వు చేసే ప్రతి తప్పిదానికి ఎవరికి వస్తుందో తెలుసా పేరు? ప్రభువుకు వస్తుంది. ఏనాడైనా ఊహించావా? నా ప్రియ ప్రభువుకి మచ్చ తెచ్చే విధం కింద నా జీవితం ఉందే, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడును, ఎంత దౌర్భాగ్యురాలును అనే విషయాన్ని మన జీవితంలో మనం ఏనాడైనా గుర్తించామా? అయితే మన ప్రేమ కలిగిన రక్షకుడు ఇప్పుడు అంటున్నాడు, ఇప్పుడైనను ఇప్పుడైనను మనఃపూర్వకముగా తిరిగి రండి. ఎంత ప్రేమ, ఎంత వాత్సల్యము.
కాబట్టి ఈనాడు ప్రభు యొక్క ప్రేమను గుర్తిస్తే నువ్వేం చేస్తావంటే ప్రభు దగ్గరకు వస్తావు. అవును ప్రభా, నిజమే, నా ఆత్మీయమైనటువంటి జీవితంలో ద్రోహిణి యొక్క స్త్రీ ఎట్లాగైతే తన పురుషునికి కళంకముగా, ముళ్ళుగా, ఉరిగా, ఎముకలకు కుళ్ళుగా ఉంటూ వచ్చిందో, నా ఆత్మీయమైనటువంటి పతనమైన జీవితము, నేను చేసిన ఆత్మీయమైన తిరుగుబాటు, నేను నీ మాట వినక కొనసాగిపోయిన నా ఆత్మీయమైనటువంటి దిగజారిని జీవితము నీ నామానికి అవమానం తీసుకొస్తూ వచ్చింది. అయినను నా ఎడల నిలిపిన నీ అత్యున్నతమైన కృప కొరకు ప్రభు అని చెప్పేసి ఈనాడు ప్రభు కొరకు పునఃప్రతిష్ఠించుకొని ప్రభును ఆరాధించే దాని కొరకు ప్రభు సన్నిధిలో సమకూర్చబడాలి. ఇది ప్రభు ఎదురు చూస్తున్నటువంటి సంగతి. అందుకని భక్తులు రాస్తూ వచ్చారు కదా, ఈనాడే నీ మాట నే విందును, ఎన్నాడు నిన్ను విడువను, ఈనాడే నీ మాట నే విందును, ఎన్నాడు నిన్ను విడువను, ఈనాడే నన్ను క్షమించుము, నా పేరు గ్రంథమందు వ్రాయుము, దయగల యేసు పాపికాశ్రయుడా, ప్రియ ప్రభు ద్రోహిని కరుణించుము. కాబట్టి ప్రభు కొరకు ఎట్లా తప్పిపోయిందో మన బ్రతుకుల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటా. అత్యంత కృప కలిగిన దేవుడు, కరుణా వాత్సల్యత కలిగిన దేవుడు తన కరుణాహస్తాలు చాచి నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఎంత కాలం అయిపోయిందో మనఃపూర్వకంగా నీ ప్రభువును హత్తుకొని, ఎంత కాలం అయిపోయిందో మనఃపూర్వకంగా నీ ప్రభువును చేరుకుని, నీ ఆత్మీయమైనటువంటి పడిపోయిన స్థితి నుంచి కలువరి శిలువలో నీ కొరకు గాయపడినటువంటి ఆ హస్తములతో ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆ రుధిర ధారలతో నీ ప్రతి పాపాన్ని కడిగి నిన్ను తనదానిగా తనవానిగా చేసుకోవాలని, తిరిగి సమకూర్చుకోవాలని ప్రేమాపూర్వకమైన ఆహ్వానాన్ని ప్రభు నీకు ఇస్తూ ఉన్నాడు. తన రూపాన్ని కోల్పోయిన ప్రభువు స్వరూపమైన సొగసైన లేనివానిగా ఎండిన భూమిలో లేత మొక్క వలె నీ కొరకు చేయబడిన నీ ప్రభు, వ్యసనాక్రాంతుడిగా వ్యాధులను ఇచ్చిన నీ ప్రభు, నీ సమాధానమైన శిక్షను నీ కొరకు భరించిన నీ ప్రభు కలువరిలో నీ కొరకు ఎదురు చూస్తూ ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి దేవుడు, ఈ పునరుత్థానుడైన క్రీస్తు ప్రభు నీ యొక్క ఆత్మీయ కొరకు ఆయన చేతులు చాచి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాడు. ఉదయకాల సమయంలో ప్రభు ప్రేమను గుర్తిస్తే ప్రభును ప్రేమించి ప్రభును సేవించే దాని కొరకు ప్రభువుకి మనం అప్పగించుకుంటే ఆయన ఎట్లా ప్రేమి యెహోవాను ప్రేమించాలి, సేవించాలి. అందుకనే ప్రభు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఈ సంవత్సరం సంఘానికి ఇచ్చిన నేను నిన్ను ఏర్పరచుకున్నాను. క్రయమిచ్చుకున్న ప్రభువు నువ్వు పడిపోయిన స్థితిలో ఉంటే నిన్ను విడిచిపెట్టడం కాదు దేవుని ఉద్దేశం. నిన్ను సమకూర్చుకోవాలి, నీ ద్వారా ప్రభు మహిమ పొందాలి. కాబట్టి ఇందా మనం చదువుకున్న భాగంలో చివరి వచనంలో అక్కడ రాయబడుతూ వచ్చింది, కింద వచనంలో, ఇక మీదట ఎప్పటికీ నీవు సిగ్గునొందవు. కాబట్టి మన జీవితాల్లో ఉన్నటువంటి సిగ్గును తీసేసి రోషము కలిగిన పవిత్రమైన యథార్థమైన ప్రభు యొక్క రాకడ కొరకు ఎదురు చూసే ఆ నిత్యమైనటువంటి నిరీక్షణ కలిగినటువంటి సంఘముగా నిన్ను నన్ను చేయాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రభు చూపుతున్న ప్రేమను గుర్తించినటువంటి వారమై మన ప్రతి పతనానికి ప్రభు యొద్ద ఆయన ఇచ్చిన రక్తంలో ఆయన ఇచ్చిన విడుదలను బట్టి ప్రభువును స్తుతిస్తూ మన పూర్ణ హృదయంతో ప్రభువును సేవించినట్లుగా ప్రభు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం.